ఈరోజు ఉదయం నుండి Telugu Desam party front line media ఛానళ్ళు వాళ్ళ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద దాని అనుకూల కొన్ని వెబ్ పేజెస్ వీళ్ళందరూ కూడా ఈ నెల 22వ తేదీ ఏమో రిలీజ్ కాబోయే ప్రభాస్ సలార్ సినిమాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ పట్టపగ్గాలు లేకుండా అడిషనల్ షోస్కి అలో చేస్తున్నారు, ఎక్స్ట్రా షోలు వాళ్ళు ఎంత కుదిరితే అంత పెంచుకునే అంత ఫెసిలిటీ కల్పిస్తున్నారు, ఏ సినిమాకు లేనంత భారీ ఉపశమనం కలిగిస్తున్నారు. ఇదంతా కూడా రాజులను తన వైపు తిప్పుకోవాలని, ప్రభాస్ అభిమానులను తన వైపు తిప్పుకొని రాజకీయంగా లాభపడాలనే, వేరే ఏ హీరోకి ఇవ్వని సౌలభ్యం వీళ్ళకి ఎట్లా ఇస్తారు, నిబంధనలు దీనికి ఒకదానికి ఎట్లా సడలిస్తారు, ఏదేదో అసలు న్యూస్ వేసుకుంటూ దాన్ని మళ్ళీ బ్రేకింగ్లకి వేసుకుంటూ పోతూనే ఉన్నారు. అయితే ఏంటి మరి సలార్ సినిమాకు ఎక్కువ పెంచుకునే అవకాశం ఇచ్చారా, అడిషనల్ షోలకు పర్మిషన్ ఇచ్చారా అని చెప్పి మనకున్న సోర్సెస్ ద్వారా మనం తెలుసుకున్నటువంటి ఏదీ లేదు. అరే ఏదీ లేదు కదా, వీళ్ళేంది షుగర్ పేషెంట్ లెక్కన తుత్తర ఆపుకోలేకున్నారేంది, ఈ స్థాయిలో ఎందుకు వీళ్ళు అని చెప్పి అనిపించింది. తర్వాత తీరా చూస్తే ఆ తెలంగాణలో సలార్ సినిమాకు సంబంధించి అర్ధరాత్రి 1 గంటకు ఫ్యాన్ షోలు వేసుకునే విధంగా అనుమతి ఇచ్చారు. ఆరో ఆట రోజుకు 6 ఆటలు వేసుకునే విధంగా అనుమతి ఇచ్చారు. ఆరో ఆటకు కూడా మల్టీప్లెక్స్లో 100 రూపాయలు ఛార్జ్ పెంచుకునే అవకాశం ఇచ్చారు 8 రోజుల పాటు. ఎంత మల్టీప్లెక్స్లో అయితే 100 రూపాయలు మామూలు టికెట్ మీద కంటే, సింగిల్ స్క్రీన్ అయితే 65 రూపాయలు పెంచుకునే అవకాశం ఇచ్చారు తెలంగాణలో. అర్ధరాత్రి 1 గంటకు షో, అడిషనల్గా ఆరో షో, మల్టీప్లెక్స్లో 100 రూపాయలు ఒక టికెట్ మీద పెంచుకునే అవకాశం, సింగిల్ స్క్రీన్ అయితే 65 రూపాయలు పెంచుకునే అవకాశం, ఇన్ని ఫెసిలిటీ కల్పించారు. ఆంధ్రప్రదేశ్లో మల్టీప్లెక్స్ లేదు, సింగిల్ స్క్రీన్ లేదు, ఏదైనా కనుక 40 రూపాయలు పెంచుకోవచ్చు. ఎంత పెంచుకోవచ్చు? 40 రూపాయలు. ఈ షుగర్ పేషెంట్లు వింటున్నారా? తత ఆపుకోలేక ఆ ముందర చేయి పట్టుకొని అట్లే ఒత్తి పట్టుకొని ఉన్నారు, గట్టిగా ఒత్తి పట్టుకొని ఉన్నారు. అరే ఆ నిర్ణయం అన్నా తీసుకోవాలి కదరా అయ్యా, నిర్ణయం అన్నా తీసుకోవాలి కదా. తీసుకోకముందే ఎంతో విచ్చలవిడిగా పెంచేసుకున్నారు. ఆ మిడ్ నైట్ షోలకు అలో చేశారు, ఎక్స్ట్రా షోలకు అలో చేశారు, బెనిఫిట్ షోలకు అలో చేశారు. ఏదేదో షుగర్ పేషెంట్ మేలు వీళ్ళకంటే కాసేపు అయినా ఆపుకుంటారేమో, వీళ్ళు అదిగానే ఆపుకోలేక స్టూడియోలోనే పోసేసుకుంటున్నారు. తీరా చూస్తే ఏమైంది మరి? ఏది మీరు చెప్పినట్లు ఈ సినిమాను రాజకీయంగా వాడుకోలేదే, ఈ సినిమా ద్వారా మరెవరో ఓటు బ్యాంక్ కోసం ప్రయత్నాలు చేయలేదే. ఈ వీళ్ళకి అర్థంగా, ఈ షుగర్ పేషెంట్లకు అర్థం కానిది ఏంటంటే, అరే మీ బ్రెయిన్ ఇంకా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమంటారు, తనను రీచ్ అయ్యే విధంగా, తన ఆలోచనలను రీచ్ అయ్యే విధంగా వీళ్ళు ఎదగలేదేమో అనిపిస్తుంది.
నాకు చాలాసార్లు అలా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇంకా సినిమా జగన్ గారు ఇట్లా ఆలోచించేస్తారేమో, అదే ఈ విధంగా ఆలోచిస్తారేమో, రాజకీయ ప్రయోజనం కోసం ఆలోచిస్తారేమో, అదిగో మనం ముందే బ్రేకింగ్ లేద్దామని చెప్పి ఈ షుగర్ పేషెంట్ల చేష్టలు చూసి ఈరోజు అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఇచ్చిన పర్మిషన్ చూసిన తర్వాత భలే నవ్వు వచ్చింది. అరే ఏంట్రా బాబు, అక్కడ జరుగుతున్నది ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటి, ప్రతి విషయంలో కూడా తప్పుడు వార్తలే ప్రసారం చేస్తారా, కళాకారులు రా మీరు అనిపించింది.